హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నేను పిల్లలు వచ్చేసరికి మరి చూడండి పోహా కట్లెట్ చేశానండి. ఏదో ఒకటి చేయాలి కదండి, మంచి హెల్తీగా ఏది ఉందని చెప్పేసి చూస్తే పోహాతో బాగుందండి. ఇంకా ఆలు పోహా ఈ రెండు కలిపి నేను చేశాను ఫ్రెండ్స్. ఇంక ప్రాసెస్ చూపిద్దాం అనుకున్నాను, అప్పటికే పిల్లలకి టైం అయిపోతుందండి, ఈవినింగ్కి వచ్చేస్తారు బేగా. ఇంకా ఈ వీడియో తీసి ఏం చేసే టైం అయిపోద్ది. మళ్ళీ బాబు అయితే బాస్కెట్బాల్కి వెళ్ళిపోతాడు, ఇంకెక్కడ తినకుండా వెళ్ళిపోతాడని కంగారు కంగారు ఇంకా నేను తీయలేదండి ప్రాసెస్ అయితే. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది ఫస్ట్ టైం అండి. చాలా ఫ్రై చేసుకున్నా సూపర్ అండి. నేను చాలా ఫ్రై చేశాను కానీ ఫ్రెండ్స్ కొంచెం మరి టేస్ట్ విషయంలో అసలు తగ్గేదే లేదండి. టేస్ట్ విషయంలో అయితే మాత్రం చాలా బాగుంది, చాలా చాలా బాగుందండి, టేస్టీగా ఉంది. దీనికి ప్లస్ ఏంటంటే ఫ్రెండ్స్, అల్లం, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి మూడు మాత్రం చాపర్లో వేసి గుండెకని కొట్టాలండి, దానివల్ల మంచి టేస్ట్ వచ్చిందండి. కిసాన్ జామ్ వేసుకుని తిందాం ఫ్రెండ్స్ ఈ కట్లెట్.